1956లో ఆవిర్భావించిన ఈ ఛాంబరు ఈ రోజు వరకు కూడా చక్కగా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు సేవ కూడా చేస్తూ వ్యాపారస్తుల సమస్యలు పరిష్కరిస్తూ ముందుకు సాగుతున్న ఈ ఛాంబర్ వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇటీవల కురిసిన భారీ వర్షాలకి వరదలు వచ్చి కొన్ని ప్రాంతాలు తీవ్రంగా నష్టపోయినాయి. దానిలో మన విజయవాడ మహానగరం తీవ్రంగా నష్టపోయింది. లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. వారికి మానవతా కోణంలో ఆలోచించి సహకరించాలని వరద బాధితుల సహాయ కార్యక్రమంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ తమ బాధ్యత నెరవేర్చింది. ఛాంబర్ అనుబంధ సంస్థ మెడికల్ అసోసియేషన్ వారు కూడా వారి బాధ్యత నెరవేర్తించారు. అంతేకాకుండా మన భీమవరం నియోజకవర్గం నుంచి సుమారుగా 1 కోటి రూపాయలు విరాళం పోగు చేసి వరద ప్రాంతంలో ఉన్న ఒక డివిజన్కి మనమే వెళ్ళి స్వయంగా సహకారం అందించాలి అనే ఆలోచన నాకు ఉంది. దానికి మీరందరూ కూడా సహకరించినట్లయితే ఆ కార్యక్రమం కూడా పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. 2009లో నేను శాసనసభ్యుడిగా ఉండగా కృష్ణా వరదలు వచ్చినాయి. దివి తాలూకాలో సౌత్ తిరువుల్లంక అనే గ్రామం 8 అడుగులు నీరు వచ్చి 12 రోజులు ఉండిపోయింది. ఆ గ్రామవాసులు తీవ్రంగా నష్టపోయారు. మేము వెళ్ళి సర్వే చేసి వచ్చి ఈ గ్రామానికి న్యాయం చేస్తే బాగుంటుందని ఆలోచన చేసి ఆ రోజున మన భీమవరం నియోజకవర్గం నుంచి అన్ని సంఘాల సహకారం తీసుకొని ఒక కిట్ ఇవ్వటం జరిగింది. బియ్యం, నిత్యావసర వస్తువులు, దుప్పట్లు, చీరలు అవన్నీ కూడా ఒక కిట్ కింద తయారు చేసి పశువులకు దానా కూడా ఏర్పాటు చేసి 2009లో సౌత్ తిరువల్లంకలో మన పార్లమెంట్ సభ్యులు.
తరువాత సుంకర చిన్నబాబు గారు, గుడివాడ సుబ్బారావు గారు, నాని గారు, రాజిరాజు రంగరాజు గారు, తటవర్తి సందీప్ గారు
సార్ కొంచెం వెనక్కండి, కొద్దిగా వెనక్కండి, ఎలా చూడండి సార్. సార్
ఓకే అండి. సైడ్కి నుంచోండి
సార్, పట్టుకోండి
సార్. ఇటు తిరగండి సార్ ఒకసారి. సార్ ఒకసారి పట్టుకోండి సార్. బుజ్జి గారు, బుజ్జి గారు, బుజ్జి గారు
పట్టుకోండి సార్, ఒకసారి పట్టుకోండి సార్, పట్టుకోండి. బుజ్జి గారు కొంచెం పట్టుకోండి, పైకి కట్టుకోండి. ఇలా చూడండి,
సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
ఇలా చూడండి,
నల్లం రఘుబాబు గారు, ఆర్వి ప్రసాద్ గారు, తుమ్మలపెంట రంజిత్ గారు, బొబ్బిలిశెట్టి లక్ష్మీ పార్థసారథి గారు వేదిక మీదకి వచ్చి కొటికలపూడి చిన్నబాబు గారికి.
ఇలా చూడండి సార్, సార్ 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 ఇలా చూడండి.
తర్వాత కోరమాల రంగరాజు.
రమణ గారు తీసేయాలి, బయట తీస్తాను నేను. వెళ్ళండి.